అసలు కడుపులో లైట్గా ఉండాలంటే దీన్ని మించిన పప్పు లేదు. అట్ the same time అంతే కమ్మగా ఉంటుంది. ఎట్లా చేసుకోవాలో చూద్దాం. Hi friends, welcome to Desi Cook. Kattupappu first కుక్కర్లోకి పెసరపప్పు తీసుకోవాలి. ఒట్టి పెసరపప్పు మాత్రమే. అట్లా తీసుకున్న తర్వాత నీళ్ళు పోసేసి ఒక 2-3 సార్లు మంచిగా కడిగి తీసుకోవాలి దాన్ని. మీకు మా రెసిపీస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు దీంట్లో పప్పుకి సరిపడా నీళ్ళు పోసేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెడితేనే పప్పు టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులో ఒక 3 నుంచి 4 టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. అట్లనే కారంకి సరిపడా పచ్చిమిరపకాయలు. మళ్ళీ ఇందులో మనం కారం పొడి ఏమి వేయము, మొత్తం పచ్చిమిరపకాయల నుంచి వచ్చే కారమే కాబట్టి మీ కారం టేస్ట్ తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, అట్లనే కొంచెం కరివేపాకు, అంతే, ఇంకేం వేయొద్దు. ఒకసారి బాగా మిక్స్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పైన ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం పప్పును ఉడికించుకోవాలి. పెసరపప్పే కాబట్టి 3 విజిల్స్కి ఖచ్చితంగా ఉడికిపోతుంది. అందులో మళ్ళీ ఇంకొకటి నానబెట్టినాం కాబట్టి ఇంకా తొందరగా ఉడికిపోతుంది. 3 విజిల్స్ తర్వాత చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మనము దీన్ని పప్పు గుత్తి పెట్టి రుబ్బాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ గంటతో మనం ఇట్లా ఇట్లా అంటే అది మొత్తం మెత్తగా అయిపోతుంది. కానీ పప్పు కారంగా ఉండదు, కానీ కమ్మగా ఉంటుంది. తింటుంటే మాత్రం పొట్టకి హాయిగా ఉంటుంది అనమాట. చిన్నపిల్లలకు కూడా పెట్టవచ్చు ఈ పప్పు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ పప్పులో ఇప్పుడు మనము సరిపడా నీళ్ళు పోసుకొని కలిపేసుకోవాలి. ఇందులో చింతపండు పులుసు అట్లాంటిది ఏం పోయము, టమాటాల నుంచి వచ్చిన పులుపు మాత్రమే అనమాట ఈ పప్పుకి. ఇప్పుడు ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత తాలింపు వేసుకుందాము. గిన్నె పెట్టేసుకొని సరిపడా ఆయిల్ కూడా పోసేసుకొని అందులో ఆయిల్ వేడయ్యేలోపు ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇట్లా కచ్చపచ్చగా దంచి రెడీ చేసి పెట్టుకోవాలి. పప్పుచారులోకి వెల్లుల్లి రెబ్బలు ఇట్లా ఫ్రెష్గా దంచేసుకుంటే ఆ స్మెల్, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఇందులో జీలకర్ర ఆవాలు వేసేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు తొడిమెలతో సహా ఇట్లా చిన్నగా సుంచి వేసేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని సన్న స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఈ పెసరపప్పు ఇట్లా చేసేటప్పుడు తాలింపులో ఖచ్చితంగా ఉల్లిగడ్డలు అనేది వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై కావాలన్నమాట.
ఇందులో చింతపండు పులుసు ఏం పోయాం కాబట్టి ఒకవేళ పులుపు తినాలనిపిస్తే పప్పు మొత్తం కూడా అయినాక కొంచెం నిమ్మరసం పిండుకొని కూడా తినొచ్చు అనమాట, బాగుంటుంది అట్లా కూడా. ఇప్పుడు ఇందులో లైట్గా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మనం పప్పు ఉడకబెట్టేటప్పుడు కూడా వేసినాం కానీ తాలింపులో కూడా కొంచెం వేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా మాడకుండా దూరగా ఫ్రై కావాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పప్పుచారుని పోసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ ఉప్పు వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసి ఫస్ట్ మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు రానియాలి. మీకు మా రెసిపీస్ నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ పప్పుకి అంచుకి వేరే ఏమీ అవసరం లేదు, పాపడాలు ఆమ్లెట్ కానీ కొంచెం మామిడికాయ తొక్కుంటే సరిపోతుంది. ఇది ఇట్లా పొంగు వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు బాగా మసలనీయాలన్నమాట.
ఈ పప్పుని ఉడుకుడుకు అన్నంలో వేసుకొని అట్లనే కొంచెం మామిడికాయ తొక్కు కూడా వేసుకొని
తింటుంటే అసలు కడుపుకి హాయిగా ఉంటుంది, కడుపు నిండా తినేస్తారు తెలియకుండానే, అంత బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి.